ఎక్కడ, ఏ ఊరు?
అన్న, మాది ఏనుగల గ్రామం అన్న.
ఎట్లా జరిగింది?
ఇద్దరం అన్నదమ్ములం, ఇద్దరు నాన్నలు ఉంటారు. నేను కేసీఆర్ ఇంట్లో 2 సంవత్సరాలు కానీ జీతం ఉంటున్నా. మళ్ళీ అందులో కడియం శ్రీహరి ఇంట్లో ఉంటున్నా. మళ్ళీ అందులో శ్రీరంభద్ర ఇంట్లో కూడా పనిచేసిన జీతం ఉన్నా. ఎర్రబెల్లి దయాకర్ ఇంట్లో కూడా ఉన్నా నేను. కొండమూరి ఇంట్లో 2 సంవత్సరాలు చేసిన అన్న.
ఇప్పుడు ఆయన ఏమైతాడు చనిపోయినా?
చనిపోయిన ఆయన మా బావ అన్న. మా బావ అన్న, మా బావ, మా అక్క, మా బావ అక్క బిడ్డను తీసుకోపోతే నేను ఒప్పుకుంటున్నాను. కానీ అన్న, కానీ కొడుకును బిడ్డను బలి చేసిండంటే అది సర్వనాశనం అన్న అది.
అంటే ముందు మ్యారేజ్ అయిందా?
మ్యారేజ్ కాలేదన్న.
ఆ,
కాలేదు.
అబ్బాయికి పెళ్లి కాలే?
ఏం లేదు.
కాలే, కాలే, పెళ్లి కాలే, ఏం కాలే, ఏం సమాధానం ఏం లేదు, ఏం లేదన్న. కూలీ చేసుకొని నేను బతుకుతున్నా, హైదరాబాద్లో ఉంటున్నా.
అమ్మాయి ఏం చేస్తుంది?
అమ్మాయి సెకండ్ ఇయర్ చదివిందట అన్న.
సెకండ్ ఇయర్ చదువుతుంది.
సెకండ్ ఇయర్ చదువుకున్నదట.
కాలేజీలో జరిగింది?
కాలేజీలోనే. కాలేజీ జరిగిన తర్వాత ఇంతకు లొల్లి అయింది. లొల్లి అయిన తర్వాత వాళ్ళు ఏమో పైసలు ఇస్తే పోలీసు వాళ్ళు ఏం చేసారు, సరే న్యాయం ప్రకారంగా వాళ్ళు అమ్మాయిని ఇంటికాడ పంపించారు అన్న. ఇప్పుడు ఈ మొన్న మంగళవారం నాడు ఏం జరిగిందో, వాళ్ళు పండుగ చేసుకున్నారు, ఏం జరిగిందో ఏమో మనకు తెలియదు అన్న. నేను హైదరాబాద్లో ఉంటా. కానీ అన్న, ఇట్లాంటి ఘోరం నేను మా అక్క బిడ్డను తీసుకోపోయారు కదా అన్న, తీసుకుపోనుండే. కానీ బావను, బావ కొడుకును, మా అక్కను ముగ్గురు చంపేస్తాడన్న.
ఇంట్లో ఇంతకు ముందు ఏమన్నా ఇంటికి వచ్చి ఏమన్నా లొల్లి పెట్టడం?
అది చేనులాట అన్న, ఒకసారి భయపెట్టించిండన్న. మా అక్క భయపెట్టించిండట. అది నిన్ననే అయినా నేనన్న. హైదరాబాద్లో ఉంటాను నేను.
ఎంతమంది వాళ్ళకి పిల్లలు?
ఎవరన్నా? మా బావక ఒక కొడుకు ఒక బిడ్డ అన్న. ఒక కొడుకు ఒక బిడ్డ అన్న.
మీ అక్క, మీ అక్క?
ఒక అక్క, అక్క కొడుకులు, ఒక బిడ్డ, ఒక కొడుకు. అక్క బావలు నలుగురే వాళ్ళు. కొడుకు కూడా సాగు బతులు ఉన్నాడు.
ఇప్పుడు ఎంతమందికి
అన్న?
హత్య చేసింది.
హత్య చేసింది ఎంతమంది?
హత్య చేసింది వాళ్ళు నలుగురు రావచ్చు అన్న, ఒక్కడైతే చంపలేడు అన్న. కానీ అన్న, మీకు దండం పెడతా అన్న.
ఇప్పుడు మరణించిన వాళ్ళు ఎంతమంది?
ఇద్దరు.
ముగ్గురు అన్న.
ఇద్దరు.
కొడుకు ఇక ఈ నరం తెగిపోయిందట, ఇందాక వచ్చిపోయిందట.
ఇప్పుడు హాస్పిటల్ ఉన్నాడా?
హాస్పిటల్లో ఉన్నారు. వాడు చచ్చిపోతే మాట్లాడి నోటి మాటలు వస్తే చనిపోతారనే విషయం కాడికి వస్తుందన్న. ఇప్పుడు అమ్మాయి కింద కోసిర్రట, ఇక్కడ దాకా కోసిర్రు. నన్ను చంపేయండి అని అమ్మాయి అంటుంది. అమ్మాయి చచ్చిపోయినా మంచిదే, కానీ వాళ్ళకు మాత్రం నిలతంగా నరకాలి.
దేనితో దాడి చేసిండో తెలిసిందా?
పెద్ద తలవారుతో నరికిండట అన్న.
అవునా?
వాళ్ళ ఊర్లో ఉన్న తలవారు ఉన్నదా, తండవారసులు పక్కోళ్ళు ఎవరైనా చూడొచ్చా అన్న?
ప్రక్క పక్కనే ఉంటారు కదా అన్న.
వాళ్ళ ఏమైనా ఇదివరకు పంచాయతీలు అయినాయా?
పంచాయతీ ఇందాక జరిగినాయట అన్న. జరిగినాయి. వాస్తవంగా అమ్మాయి వచ్చేసింది, మంచిగానే ఉన్నారు. మరి అప్పటిదాకా ఈ మా అక్క బావలు అందరూ మేము తిరిగినే ఉన్నాము. ఆ కుట్ర పెట్టుకొని మరి ఎందుకు చంపాలి అని చెప్పేసి మిమ్మల్ని అందరు నరికేస్తా అని చెప్పేసి అమ్మాయిని తోలుకోపోతే బాగుండన్న. కానీ వాళ్ళ ఇద్దరిని ధర్నం చేసి మా అక్క కొడుకుని నరం తెంపుతాడన్న. అక్క చచ్చిపోయే, బావ చచ్చిపోయే, అక్క కొడుకు కూడా చచ్చే పరిస్థితిలో ఉన్నాడన్న. మీకు దండం పెడతా అన్న. నేను ఇంద్ర కుమార్ సార్ల దగ్గర జీతం ఉన్నా, కేసీఆర్ దగ్గర కూడా పనిచేసిన, revanth Reddy దగ్గర కూడా ఉన్నా అన్న. అది నేను మాత్రం న్యాయం చేయాలి. మీ మీడియా ఉందో, TV9 ఉందో, ఎంతవరకు ఉన్నదో అంతవరకు న్యాయం చేయాలన్న. ఆయన భూమి అన్న. అన్నా పంపించండి. మా అక్క.